వందనాలు. ఒకరోజు వస్తుంది. ఆ రోజు భూమి కంపిస్తుంది, ఆకాశం తెరుచుకుంటుంది, మేఘాల మధ్యలో ఒక వెలుగు మెరుస్తుంది. అవును, యేసు వస్తున్నాడు. ఈ లోకానికి రెండవసారి ఆయన వస్తున్నాడు. ఆయన తీరుగా కాదు, ఈసారి మహిమతో వస్తున్నాడు. న్యాయంగా తీర్పు చెప్పేందుకు వస్తున్నాడు. ప్రతి మనిషి ఆయనను చూస్తాడు. బైబిల్ చెప్తోంది, ఆ దినమును ఎవరూ తెలియరు, తండ్రి అయిన దేవుడు మాత్రమే ఎరుగును. కానీ ఆ రోజు వస్తుంది, ఆ ఘడియ వస్తుంది. నీవు సిద్ధంగా ఉన్నావా? ఆయన వస్తాడు, శక్తితో, మహిమతో. నీవు చెడ్డదానికంటే మంచిని ఎంచుకున్నావా? నీ జీవితం ఆయనకు అంకితమై ఉందా? ఇది భయపెట్టే సందేశం కాదు, ఇది జాగ్రత్త పరిచే ప్రేమ సందేశం. ఈరోజు నీవు మారిపోవచ్చు. ఈ క్షణం నీకు ఓ కొత్త జీవితం కావచ్చు. యేసుని హృదయంలో స్వీకరించు, ఎందుకంటే ఆయన వస్తున్నాడు, త్వరలో వస్తున్నాడు. మీరు సిద్ధంగా ఉన్నారా? మీ జవాబు కామెంట్లలో రాయండి.